మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
నాలుగు లక్షల జనాభా, పదిహేను వందల మంది శానిటరీ ఉద్యోగులు, ఎల్లప్పుడూ ఆరోగ్య పరిరక్షణ, చెరువుల అభివృద్ధి, శానిటేషన్పై ప్రధాన దృష్టి, స్వచ్ఛత కోసం ర్యాలీలు, ఫ్లాగ్ మార్చులంటూ చల్లని సాయంత్రం వారికి ఏ కేటగిరీలో మొదటి అవార్డు అంటూ ప్రకటించగా అధికారులు వారి పడ్డ శ్రమకు తగిన ఫలితం దక్కిందంటూ ఆనందపడ్డారు. ప్రతి ఏటా డిఫెన్స్ వేడుకల్లో పతకాల పండి పండిస్తున్న కంటోన్మెంట్కు మరో అవార్డును సొంతం చేసుకుంది. పలు విభాగాల కంటోన్మెంట్లో పర్యటించి అవార్డును కంటోన్మెంట్ ఎంపిక చేయగా రక్ష రాజ్య మంత్రి చేతుల మీదుగా సాయంత్రం సమయాన మొదటి అవార్డును సొంతం చేసుకున్నారు. తెరపై వారు అవార్డును గెలుపొందడానికి వారి పనితనం ఎలా ఉందో పలు ఉదాహరణలతో తెలియజేయగా ఇక అధికారులు ఆనందంగా స్వచ్ఛ చావని స్వస్థ చావని అవార్డును అందుకున్నారు.
The first award for this evening in the stream of Swachh Chhavni, Swasth Chhavni in category A goes to Secunderabad Cantonment Board. Let's see a short film on the brilliant efforts put together by Cantonment Board Secunderabad. Can we have the film, please?
The Secunderabad Cantonment Board spans an area of forty-one square kilometers, around four lakh population across eight wards. To ensure smooth sanitation operations, approximately
defence day వేడుకల్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో రక్షణ మంత్రి అవార్డులో సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు స్థానం దక్కించుకుంది. ఢిల్లీ చిన్మయ ఆడిటోరియంలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా రక్ష రాజ్య మంత్రి సంజయ్ సేథ్ హాజరు కాగా మొదటగా జ్యోతి ప్రజ్వలన, సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం అవార్డుల ప్రదానాన్ని మొదలుపెట్టారు. మొదటి లిస్టులోని మొదటి ఏ కేటగిరీకి మొదటగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పనితనం తెలియజెపుతూ స్వచ్ఛ చావని స్వస్థ చావని అవార్డు ఎంపిక చేసినట్లు ప్రకటించారు. శానిటరీ విభాగంలో పనితీరుతో పాటు స్వచ్ఛతకు ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ బోర్డు పనితనం తెలియజెపుతూ డాక్యుమెంటరీ సైతం రిలీజ్ చేయగా గౌరవంగా స్టేజ్ మీదకు బోర్డు అధికారులను ఆహ్వానించారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ అధ్యక్షతన నామినేటెడ్ సభ్యుడు Ramakrishna, health superintendent Devender, sanitary superintendent మహేందర్లు మంత్రివర్యుల చేతి మీదుగా అవార్డు అందుకోగా అవార్డు దక్కడంపై సీఓ మధుకర్ నాయక్ తో పాటు బోర్డు అధికారులు సంతోషం వ్యక్తం చేశారు. అవార్డుల ప్రదానంలో డైరెక్టర్ జనరల్ రాజేశ్వరన్, డిఫెన్స్ అధికారులతో పాటు పలువురు పాల్గొన్నారు. డిఫెన్స్ డేను పురస్కరించుకుని అవార్డులు సాధించిన వారికి మంత్రివర్యులు శుభాకాంక్షలు తెలియజేయగా పలు డిపార్ట్మెంట్లో పర్యటించి పర్యవేక్షించి అవార్డులను ఎంపిక చేసినట్లు తెలిపారు.
की जो ड्यूटी है, एक सौ चालीस करोड़ देशवासियों की ड्यूटी है, नेशन फर्स्ट। हमारी जो ड्यूटी है हम उसका ओबे कर रहे, आपकी जो ड्यूटी है वो आप ओबे कर रहे हो। हर क्षेत्र में हम कैसे राष्ट्र को आगे बढ़ाएं, ये जिम्मेदारी हम सब की है।
ఢిల్లీలో నేతలు అవార్డులు అందుకోగా కంటోన్మెంట్ బోర్డులో డిఫెన్స్ డేను పురస్కరించుకుని నిర్వహించిన క్రికెట్ పోటీలో విజేతలకు జాయింట్ సీఓ పల్లవి విజయంశి ట్రోఫీలను బహుకరించారు. క్రికెట్ పోటీలు ప్రతిభ కనబరిచిన గెలిచిన విజేతలతో పాటు పలు విభాగాల్లో ప్రతిభ కనబరిచిన వారికి ట్రోఫీలను అందించి అభినందించారు. డిఫెన్స్ డేను పురస్కరించుకుని నిర్వహించిన పలు పోటీల్లో విజేతలుగా నిలిచిన వారితో పాటు పలువురిని జాయింట్ సీఓ అభినందించారు.
I'd like to invite the entire team led by the Chief Executive Officer, Shri Madhukar Nayak, to please come onto the dais and receive the award.
స్వచ్ఛత విషయంలో అధికారుల పనితనానికి ఈ అవార్డు ఒక నిదర్శనం కాగా, స్వచ్ఛత విషయంలో ప్రజానీకం వారి వెంట నిలవడంతోనే ఈ అవార్డును సొంతం చేసుకోగా, స్వచ్ఛ కార్మికుల సహకారం, అధికారుల తోడ్పాటు, ప్రజానీకం సాయంతో మరోమారు బోర్డుకు స్వచ్ఛ చావని స్వస్థ చావని అవార్డు దక్కడం విశేషం. అతను ఒక కానిస్టేబుల్. రక్షకుడిగా కాపాడే బాధ్యత ఆయనదే అయినా సొంతింట్లో కలహాలు కాస్త అతన్ని ఇబ్బందులోకి నెట్టాయి. ఇవి చాలవంటూ అక్రమార్జనతో పాటు పలు ఆరోపణలు రావడంతో పోలీస్ బాసులు గట్టిగానే పనిష్మెంట్ ఇచ్చారు. ఇక ఏం చేయాలో తెలియని ఆ కానిస్టేబుల్కు ఒక ఉపాయం తట్టింది. ఇన్నాళ్లు ఉన్న పరిచయాలను ఉపయోగించాడు. ఉద్యోగం లేకపోతే ఏంటి, ఈ దందా చాలంటూ తెరలేపాడు. మకాం వాసవి నగర్లోని దందా రామ్ గోపాల్పేటలో అంటూ సాగించాడు. చివరికి సొంత డిపార్ట్మెంట్ అయిన ప్రభుత్వ ఉద్యోగి అయినా తమ పనితనం తమదంటూ పోలీసులు చర్యలు తీసుకోవడంతో కటకటాల్లో ఊసలు లెక్కబెడుతున్నారు. ఇంతకీ కానిస్టేబుల్ చేసిన దందా ఏమిటనుకుంటున్నారా? Watch focus. ఇతని పేరు భూక్యా కళ్యాణ్. స్వస్థలం విజయవాడ కాగా ప్రస్తుతం ఉండేది కార్ఖానా వాసవి నగర్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కానిస్టేబుల్ గా ఉద్యోగం సాధించిన కళ్యాణ్ మొదట్లో బాగానే పనిచేశారు. అనంతరం అతని భార్యతో విభేదాలు కాస్త పోలీసుల బాసుల వరకు వెళ్ళగా పలుమార్లు వార్నింగ్ ఇచ్చారు. త్రాగుడు వ్యసనాలకు బానిసై అక్రమార్జనతో పాటు వ్యభిచార గృహాలతో సంబంధాలున్నాయంటూ పలు ఆరోపణలు రావడంతో ఈసారి ఏకంగా సర్వీస్ నుంచి రిమూవ్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగం పోగొట్టుకోగా ఇక తన మకాంను వాసవి నగర్కు మార్చి అక్కడి నుంచి తన దందాను కొనసాగించాడు. అయితే బయటకు చూడడానికి కానిస్టేబుల్ గా కలరింగ్ ఇచ్చేవాడితో పాటు తనకున్న సంబంధాలతో దందాను అలాగే కొనసాగించాడు. స్థానికంగా తప్పు చేస్తే తెలిసిపోయే అవకాశం ఉండడంతో ఆ దందాకు కేరాఫ్ అడ్రస్ గా సింధు కాలనీ సమీపంలో లక్ష్మీనారాయణ అపార్ట్మెంట్లో ఫ్లాట్ను అద్దెకు తీసుకున్నాడు. అక్కడ రూమ్లో ఇద్దరు మహిళలను తీసుకొచ్చి వారి ద్వారా వ్యభిచార దందాకు తెరలేపాడు. అసలే ఫాష్ కాలనీ కావడం, దానికి తోడు రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఉండగా ఈ విషయం బయటపడకుండా జాగ్రత్త వహించాడు. ఇలా దందా బాగానే సాగుతుండగా వీటిలో కోసం ప్రత్యేకంగా ఆగ్రా నుంచి యూత్ని కూడా తీసుకొచ్చి ఈ దందాలోకి దింపాడు. అపార్ట్మెంట్ వాసులకు అనుమానం రాకుండా దందా కొనసాగిస్తగా చివరికి ఈ విషయం టాస్క్ఫోర్స్ పోలీసులకు తేరింది. వారు కూడా అసలు దందా చేసింది కానిస్టేబులా లేక ఎవరిని ఆరాతీయగా రామ్ గోపాల్పేట పోలీసుల సహాయంతో ఒక్కసారిగా అపార్ట్మెంట్ పై దాడులు నిర్వహించారు. ఇద్దరు విటులతో పాటు ఇద్దరు యువతులను దందా నిర్వహిస్తున్న మాజీ కానిస్టేబుల్ కళ్యాణ్ అరెస్ట్ చేసిన పోలీసులు మహిళలను హోముకు వారికి రిమాండ్కు పంపించారు. పదాల ప్రభుత్వ ఉద్యోగం, చక్కనైన కుటుంబం, ఇవి కాదనుకొని అతను వక్రబుద్ధితో చేసిన ప్రయాణం కాస్త అతని డిపార్ట్మెంట్ నుంచి తప్పించేయగా ఇకనైనా మారుతాననుకుంటే నేను మాత్రం మారేది లేదంటూ మరలా అదే మార్గంలో ప్రయాణించగా మొత్తానికి ఎవరిని వదిలేది లేదంటూ పోలీసులు తమ పనితనం చేపట్టడం విశేషం.
రెండు గంటల పాటు టెన్షన్, ఎప్పుడు పేలిపోతుందో అన్న భయం. ట్రాఫిక్ పోలీసులు ముందస్తుగా ప్రమాదం పసిగట్టి వాహనాలను డైవర్ట్ చేస్తే లా అండ్ ఆర్డర్ పోలీసులు అటువైపుగా జన సమీకరణ జరగకుండా జాగ్రత్త పడ్డారు. నిమిషం నిమిషం ట్యాంకర్ నుంచి లీకేజ్ అవుతున్న చమురు ఏ ప్రమాదానికి దారితీస్తుందో అన్న భయం అందరిలో ఉండగా పోలీసుల సమయస్ఫూర్తి, అగ్నిమాపక సిబ్బంది చర్యలతో పెను ప్రమాదం తప్పగా రెండు గంటల టెన్షన్ కు ట్రాఫిక్ జామ్లతో వాహనదారులు ఇబ్బంది పడగా ప్రమాదం బారి నుండి బయటపడడంతో పోలీసులంతా ఊపిరి పీల్చుకున్నారు. ట్యాంకర్ నుంచి బయటకు వస్తున్న పెట్రోల్ రోడ్లపై వరదలై పారగా అగ్గి రాజుకుంటే బుగ్గిగా మారే ప్రమాదం ఉండడంతో జాగ్రత్తగా డీల్ చేసి ప్రమాదం నుంచి బయటపడేశారు పోలీసులు. తార్నాక నుంచి సంగీత వైపు చమురు లోడుతో ఉన్న ట్యాంకర్ వస్తుండగా ఒక్కసారిగా ఆలుగడ్డ మలుపు వద్దకు రాగానే టైరు పేలడంతో అది కాస్త అదుపు తప్పి పడిపోయింది. ట్యాంకర్ రోడ్డుపై అడ్డంగా పడిపోగా వెనువెంటనే అందులో ఉన్న పెట్రోల్ బయటకు వస్తుండడంతో ఇక రోడ్డుపై వరదలా పారడం మొదలైంది. సమాచారం అందుకున్న Gopalapuram law and order traffic పోలీసులు వెంటనే అక్కడికి చేరుకోగా ఏ క్షణంలోనైనా ప్రమాదం జరగవచ్చని సమయస్ఫూర్తిగా వ్యవహరించారు. వెంటనే ఆ మార్గంలో రాకపోకలకు బ్రేక్ వేసి దారి వాహన శ్రేణి దారి మళ్లించడంతో పాటు తేడాలొస్తే ట్యాంకర్ పేలిపోయే ప్రమాదం ఉండడంతో దాని పరిసరాల్లోకి ఎవరినీ రానివ్వకుండా జాగ్రత్త పడ్డారు. ఇలా నలుదిక్కల నుంచి పోలీసులు మోహరించగా ప్రమాదం చోటు చేసుకోకముందు ట్యాంకర్ నిలబెట్టాలని ఆలోచించారు. అందుకోసం ప్రత్యేకంగా క్రేన్లను తెప్పించగా అప్పటికే ట్యాంకర్ నుంచి పెట్రోల్ రోడ్డుపై పడడంతో పాటు ఇంకా బయటకు వస్తుండడంతో ఈ చిన్న తప్పిదం జరిగినా పేలిపోయే అవకాశాలున్నాయి. దీంతో అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దింకగా ఇక ట్యాంకర్ ఫోమ్ స్ప్రే చేయడంతో పాటు ఎటువంటి ప్రమాదం జరగకుండా తగిన ఏర్పాట్లు చేశారు. నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ దగ్గరుండి పరిస్థితులను సమీక్షంగా మొత్తంగా క్రేన్ల సహాయంతో బోల్తా పడ్డ ట్యాంకర్ను నిలబెట్టి సవ్యమైన మార్గంలో పెట్టడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే ట్యాంకర్ కొంత దూరంగా నిలిపివేసి పూర్తిగా లీకేజీని అరికట్టగా అనంతరం నిలిచిపోయిన ట్రాఫిక్ జామ్ను క్లియర్ చేసే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు. ఒక్క అగ్గిరవ్వ చాలు మొత్తంగా చుట్టూ ఉన్న ప్రాంతాన్ని భస్మం చేయడానికి. కానీ ఆ సమయంలో పోలీసులు సమయస్ఫూర్తిగా వ్యవహరించి అన్నింటా సేవలందించగా వారు చేసిన సేవతో ఒక్క అగ్ని ఉపద్రవ ప్రమాదమేమి తప్పకపోగా పోలీసుల పనితనంపై అంతా అభినందనలు తెలియజేశారు. రాత్రి ప్రగలు క్షణం తీరిక లేకుండా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. అయ్యప్ప మాలాధారంలో ఉన్న శ్రీ గణేష్ కులమతాలకు అతీతంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు.
ఎస్జీఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బోయినపల్లి ప్లే గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన క్రికెట్ పోటీలో ఫైనల్ విజేతలకు కప్ను ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు. షేరియే దక్కన్ టీం ఫైనల్ గెలుపొందగా రన్నర్గా ఎస్కే బ్రదర్స్ టీం నిలిచింది. ప్రైజ్ మనీతో పాటు కప్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజేతలకు అందజేశారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రెండు రోజుల పాటు శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. ఫైనల్లో గెలుపొందిన షేరియే దక్కన్ టీంకు కప్తో పాటు ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతిని అందజేశారు. రన్నర్గా నిలిచిన ఎస్కే బ్రదర్స్ టీంకు పన్నెండు వేల రూపాయల నగదును అందజేశారు. బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమంలో ఎస్జీఎఫ్ టీం సభ్యుడు శరత్, కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్, దండు అజయ్ కుమార్ అతిథులుగా పాల్గొన్నారు.
आपको क्लासिक बैट्समैन बोले हमारे एम एल ए साहब।
కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగిన పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. New Vasavi Nagar sector A welfare association ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజా మహోత్సవం పెద్ద ఎత్తున నిర్వహించారు. కాలనీ అసోసియేషన్ వాసులు కలిసికట్టుగా ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి పడిపూజా మహోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ న్యూ వాసవి నగర్లో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజా మహోత్సవంలో పాల్గొని అయ్యప్ప స్వామికి పడిపూజను నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాములతో కలిసి పూజలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో భజనలు, కీర్తనలు పాడుతూ భక్తి పారవస్యంతో నృత్యాలు చేశారు. సామాజిక కార్యకర్త తేలికుంట సతీష్ కుమార్ గుప్తా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడు Patha Mahesh, secretary Vinay, vice president Kishan, D K Srinivas, Balakrishna, Bhaskar, Venkatakrishna తదితరులు కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా సన్మానించారు. రెండో ward Rasoolpura Indiramanagar new life power church ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. చర్చి నివారకుల ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రైస్తవుల మధ్య వేడుకలు సందడిగా సాగాయి. యేసుక్రీస్తు జీవిత చరిత్రను తెలియజేస్తూ క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు శ్రీ గణేష్ తెలిపారు. ప్రభువు అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. కంటోన్మెంట్ రోడ్డు విస్తరణ, ఎలివేటర్ క్యారిడార్ స్థల సేకరణపై ఏర్పాటు చేసిన గ్రామసభ సమావేశం వాయిదా పడింది. ఇటీవల హైదరాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు గ్రామ సభకు తేదీని ప్రకటించారు. ఈ నెల పదిహేడు, పద్దెనిమిదో తేదీలో మంగళవారం, బుధవారం రెండు రోజులు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తిరుమలగిరి అభినవ గార్డెన్, బోయినపల్లి చిన్నతోకట్ట సంజీవయ్య నగర్లో గ్రామసభ సమావేశాన్ని నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. అయితే రాష్ట్రపతి పర్యటన ఉండడంతో గ్రామసభను వాయిదా వేసినట్లు అధికారులు వెల్లడించారు. గ్రామసభలో తమ అభిప్రాయాలు తెలిపేందుకు పలువురు సిద్ధమవగా రాష్ట్రపతి పర్యటనతో షెడ్యూల్ తేదీలు వాయిదా పడడంతో నిరాశకు గురయ్యారు. బోయినపల్లి రోడ్డు మార్గంతో పాటు సికింద్రాబాద్ జింకానా మైదానం నుంచి తిరుమలగిరి రోడ్డు మార్గంలో స్థలాలు కోల్పోతున్న వారి నుంచి అభిప్రాయాలు సేకరించేందుకు అధికారులు గ్రామ సభను ఏర్పాటు చేశారు. అయితే షెడ్యూల్లో మార్పు కారణంగా మరోసారి తేదీ ఎప్పుడు ప్రకటిస్తారన్న అయోమయంలో కంటోన్మెంట్ వాసులున్నారు.
నాడు శ్రీ గణేష్ గెలుపు కోసం కృషి చేసిన మంత్రివర్యులు కంటోన్మెంట్లో అడుగుపెట్టగానే నాటి జ్ఞాపకాలను నెమరువేసుకోవడంతో పాటు ఎదురుపడిన బోర్డు మాజీ వీపీ జంపన ప్రతాప్ను బాగున్నావా అంటూ పలకరించి ఇక కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో బాప్టిస్ట్ చర్చిలో నిర్వహించిన క్యాండిల్ ప్రార్థనలో ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన మంత్రికి ఎమ్మెల్సీ రాజేశ్వరరావు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ స్వాగతం పలకగా క్యాండిల్ ప్రార్థనలో పాల్గొని తన సందేశాన్ని అందించారు. ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ కోసం అందరూ ప్రార్థన చేయాలని, ఖమ్మంలో ఎంపీగా పోటీ చేసిన సమయంలో క్రైస్తవులు తనకు ఎంతగానో సహకారం అందించారని, వారికి ఎల్లవేళలా తెలంగాణ ప్రభుత్వం తోడుగా ఉంటుంది అంటూ మంత్రి పొంగులేటి తెలియజేశారు. ఎమ్మెల్యే ఆదేశాలను పాటిస్తూ పేద విద్యార్థులకు సహాయం అందించేందుకు ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మురళీ ముదిరాజ్ ముందుకు వచ్చారు. ఏడో వార్డులోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు తన సహాయం అందేలా సహకారకంగా మురళీ ముదిరాజ్ నిలిచారు. ఇటీవల ఏడో వార్డులో పలు ప్రభుత్వ పాఠశాలలు సందర్శించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సహాయం అందించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు సూచించారు. దీంతో ఎమ్మెల్యే ఆదేశాలను శిరసావహించేలా మురళీ ముదిరాజ్ ముందుకు వచ్చి పలు పాఠశాల విద్యార్థులకు తనవంతుగా స్టేషనరీ సామగ్రితో పాటు ప్లేట్స్ ను అందజేశారు. మురళీ ముదిరాజ్ తండ్రి సత్యనారాయణ ముదిరాజ్ జయంతిని పురస్కరించుకుని జ్ఞాపకార్థంగా విద్యార్థులకు సామగ్రిని అందజేశారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేలా ఉండాలని, పాఠశాలకు తనవంతు సహాయం ఎళ్లవేళలా అందుతుందని మురళీ ముదిరాజ్ హామీ ఇచ్చారు. స్థానికంగా ఉన్న అంగన్వాడీ కేంద్రంలో కుక్కర్ను అందజేశారు. చిన్న కమేళ, గంగయ్య బస్తీ, వీకర్ సెక్షన్ తదితర ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలకు మురళీ ముదిరాజ్ తనవంతు సహాయాన్ని అందజేసి తన ప్రత్యేకతను చాటుకున్నారు.
చూసిందా, రోజు వస్తే ఇట్లుంటది.
పేదల డాక్టర్ అనారోగ్యంతో కన్నుమూశారు. నిరుపేదల కొరకు వైద్యశాలను నెలకొల్పి ఎంతో మందికి సేవలందించిన ఆయన తుది శ్వాసను విడిచారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఐదో వార్డు గాంధీనగర్, వాల్మీకి నగర్, సంజీవయ్య నగర్ తదితర ప్రాంతాలలో నిరుపేదలే ఎక్కువగా ఉంటుంటారు. మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక ఎదురుగా ఉన్న బస్తీలో క్లినిక్ను ఏర్పాటు చేసి లక్షలాది మందికి సేవలను డాక్టర్ ప్రేమ్ కుమార్ అందించేవారు. పేదల డాక్టర్గా ప్రేమ్ కుమార్ పేరు ప్రఖ్యాతిని సంపాదించుకున్నారు. డబ్బుకు ప్రాధాన్యతనివ్వకుండా తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి చికిత్స అందించి జబ్బును మాయం చేయటంలో ఆయన సిద్ధహస్తుడిగా పేరు తెచ్చుకున్నారు. గత కొద్ది రోజులుగా వృద్ధాప్య సమస్యతో ప్రేమ్ కుమార్ అనారోగ్యానికి గురయ్యారు. సోమవారం ప్రేమ్ కుమార్ తుదిశ్వాసను విడిచారు. దీంతో పేదల డాక్టర్ ఇక లేరు అంటూ సామాజిక మాధ్యమాల్లో అభిమానులు, శ్రేయోభిలాషులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయన కుమార్తె విదేశాల్లో ఉండటంతో మంగళవారం అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది.
కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్లో అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న సదాకేశవరెడ్డి టీం సభ్యులను ఆలయ కమిటీ సభ్యులు మద్దెల యాదగిరి ఘనంగా సత్కరించారు. భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు సదాకేశవరెడ్డి నిర్వహించారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అన్నానగర్లో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ స్వామివారి అనుగ్రహం అందరిపై ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న గజ్జల నగేష్ను ఆలయ కమిటీ సభ్యులు సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. సికింద్రాబాద్ మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో అవితా పరమేశ్వరి, రెజీనా సెలిస్టీనా, శీలం రాణి, లిల్లీ షీలాల ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా మినీ క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నాయకులకు ఆహ్వానం అందించి వారి మధ్య వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. టీడీపీ సీనియర్ నాయకుడు గౌరీశంకర్ యాదవ్, రమేష్ బాబులు పాల్గొని చిన్నారులతో కలిసి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మినీ క్రిస్మస్ శుభాకాంక్షలను గౌరీశంకర్ తెలిపారు. కంటోన్మెంట్ మూడో వార్డు అన్నానగర్ పెద్దపోచమ్మ దేవాలయంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. మహాపడిపూజలో అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నిర్వాహకుల ఆహ్వానంతో పార్టీలకు అతీతంగా నాయకులు తరలివెళ్లి అయ్యప్ప స్వామి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అన్నానగర్లో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మద్దెల యాదగిరి, వెంకటేష్, కృష్ణ తదితరులు అతిథులను ఘనంగా సన్మానించారు. బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అన్నానగర్లో జరిగిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయనకు తీర్థప్రసాదాలను కమిటీ సభ్యులు అందజేశారు. సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టుకు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాదిగ మహిళా సమాఖ్య రాష్ట్ర నాయకురాలు భారతీ మాదిగ సంస్మరణ సభ నిర్వహించినందుకు పోలీసులు మందకృష్ణ మాదిగతో పాటు పలువురు ఎంఆర్పీఎస్ నాయకులపై కేసులు నమోదు చేశారు. నాటి నుండి Secunderabad city civil court case వాయిదాలు పడుతూ వస్తోంది. సోమవారం కోర్టుకు మందకృష్ణ మాదిగ, ఆయన అనుచరులు రాగాటి సత్యం మాదిగ, చోటా నరేంద్రబాబు మాదిగ, తిపరపు లక్ష్మణ్ మాదిగ, ఇటుక శ్రీకృష్ణన్ మాదిగ, జేపీ లతా మాదిగ తదితరులు కోర్టుకు హాజరయ్యారు. తమపై నాటి ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయించి వేధింపులకు గురిచేసిందని, కోర్టులో తమకు న్యాయం జరుగుతుందని మందకృష్ణ మాదిగ అన్నారు.
ఇక్కడ అక్కడ ఎక్కడైనా మేమే అన్నట్లుగా కంటోన్మెంట్లో టీడీపీ నాయకులు జోరుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. గత వారం రోజులుగా ప్రతిరోజు వార్డుల వారీగా క్యాంపులను ఏర్పాటు చేస్తూ సభ్యత్వ నమోదులో వేగం పెంచారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అడ్హాక్ కమిటీ సభ్యులు జనగామ నరసింహరావు పర్యవేక్షణలో అంబేద్కర్ నగర్లో పూరి జగన్నాథ్, ప్రభాకర్, చంద్రశేఖర్, శ్రీనివాస్ల ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జోరుగా నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్లోని వార్డుల వారీగా సభ్యత్వ నమోదు నిర్వహించడమే కాకుండా మోండా డివిజన్లో సైతం సభ్యత్వ నమోదును పార్టీ శ్రేణులతో కలిసి నిర్వహించారు. కంటోన్మెంట్లో చేపడుతున్న సభ్యత్వ నమోదుకు ప్రజల నుండి మంచి స్పందన లభిస్తుందని జనగామ నరసింహరావు తెలిపారు. టీడీపీ సీనియర్ నాయకులు కె ప్రతాప్, మధుసూదన్ రావులతో పాటు పలువురు సభ్యత్వ నమోదు కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ సభ్యత్వ నమోదును కొనసాగించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో సోమవారం సభ్యత్వ నమోదును నిర్వహించారు. ఒకచోట క్రిస్మస్ వేడుకలు, మరొక చోట అయ్యప్ప స్వామి పడిపూజ వేడుకలు. ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ నిర్వాహకుల సన్మానాలను అందుకున్నారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని రెజిమెంటల్ బజార్లో సెయింట్ మేరీ స్కూల్లో యువత టీం సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ సందడి చేశారు. శాంతాదాదాతో కలిసి ఆటపాటలతో కొంత దీపికా నరేష్ అలరించారు. తన వెంట తెచ్చుకున్న బిస్కెట్స్ ని, చాక్లెట్స్ ని పంచిపెట్టి వారితో కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. అనంతరం రెజిమెంటల్ బజార్లో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంలో కొంత దీపికా నరేష్ పాల్గొన్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న కొంత దీపికా నరేష్ దంపతులను నిర్వాహకులు ప్రత్యేక శాలువాతో సత్కరించారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద బోరు పైప్ లైన్ పగిలిపోవడంతో నీరు వృధాగా పోతోంది. ఇటీవల కంటోన్మెంట్ ఎమ్మెల్యేను చెర్రబోయిన సంతోష్ యాదవ్ సారథ్యంలో డబుల్ బెడ్రూమ్ నివాసితులు కలిశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సంబంధిత సమస్యను వివరించడంతో అధికారులకు వెనువెంటనే సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించారు. దీంతో సోమవారం సిబ్బంది పగిలిపోయిన పైప్ లైన్లను పరిశీలించి మరమ్మతు పనులను నిర్వహించారు. చిర్రబోయిన సంతోష్ యాదవ్ వెంట ఉండి పనులను పూర్తి చేయించారు. సమస్య పరిష్కారానికి కృషి చేసిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అధికారులకు కృతజ్ఞతలను తెలిపారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో అతిథిగా వెళ్లి కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలను సంతోష్ యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలను సంతోష్ యాదవ్ తెలిపారు. క్రైస్తవులతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న చిన్నారులతో కలిసి సందడి చేస్తూ కేక్ కట్ చేసి వేడుకల్లో పాల్గొన్నారు.
చెన్నై పర్యటనలో ఉన్న కంటోన్మెంట్ నాయకులు అక్కడి పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. సామాజిక కార్యకర్త రామారావు, విజయ్ కుమార్, మధుకర్ రావులతో పాటు పలువురు సోమవారం అరుణాచలేశ్వరగిరి ప్రదర్శన చేసి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. సనత్ నగర్ నియోజకవర్గం అమీర్పేటలో ఎమ్మెల్యే talasani srinivas yadav పర్యటించారు. గాయత్రి నగర్లో అధికారులతో కలిసి పర్యటించిన తలసాని శ్రీనివాస్ యాదవ్కు పలు సమస్యలను గాయత్రి నగర్ వాసులు వివరించారు. వరద ముప్పు నుండి రక్షించేలా కోటి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచి వరద ముంపుకు గురికాకుండా చూడాలని అధికారులకు talasani srinivas yadav సూచించారు. పెండింగ్లో ఉన్న పనులను వేగవంతంగా పూర్తి చేసేందుకు కృషి చేయాలన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ముంపు సమస్యను శాశ్వతంగా విముక్తీకరించనున్నట్లు తలసాని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి సంతోష్, నాయకులు అశోక్ యాదవ్, కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, సుమిత్ సింగ్, గోపీలాల్ చౌహాన్, గులాబ్ సింగ్లతో పాటు కాలనీవాసులు వినోద్, బాసలక్ష్మి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్ మండి వారసిగూడ విశాల్ మార్ట్ వద్ద డ్రైనేజీ సమస్య నెలకొంది. స్థానికులు కార్పొరేటర్ శ్యామలాహేమ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో స్థానికంగా పర్యటించి సీవరేజీ విభాగం సిబ్బందికి సమాచారాన్ని అందించడంతో తాత్కాలికంగా మాన్యువల్స్ వద్ద మరమ్మతులు చేపట్టారు. శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేస్తారని శ్యామలాహేమ స్థానికులకు హామీ ఇచ్చారు. రోజురోజుకు ఆటో డ్రైవర్ల పరిస్థితి దయనీయంగా మారిపోతోందని, ఓలా, ఊబర్, ర్యాపిడోలను నిషేధించాలని సిపిఐ సికింద్రాబాద్ జిల్లా కార్యదర్శి కొంపల్లి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సీతాఫల్ మండి అంబేద్కర్ విగ్రహం వద్ద ఆటో యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆటో రంగంలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు నరసింహ, కాశీనాథ్, శ్రీనివాస్, రవి, భిక్షపతి, రమేష్, వెంకటేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామికమైన పోరాటానికి భారత కమ్యూనిస్టు పార్టీ సికింద్రాబాద్గా పూర్తిగా సంఘీభావం తెలుపుతా ఉన్నాను. మీ న్యాయమైన పోరాటం ఫలించేంత వరకు మీ మీ మీలో ఒక అన్నగా, తమ్మునుగా.
అసెంబ్లీ సమావేశాలతో అతిథులు మాయమయ్యారు. వస్తారు వస్తారంటూ చూసి క్రీడాకారులు చెమ్మగిలిపోయారు. సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు కాస్త అతిథులు లేకుండానే సాగిపోయే పరిస్థితి రావడంతో అతిథిగా వచ్చిన ఆ నాయకుడు అందరిలో జోష్ నింపే స్పీచ్ అందిస్తే ఆర్డీఓ వారిని ఉత్తేజపరిచే సందేశాన్ని అందించేగా డిఎస్ఓ ఇది చాలంటూ వారి చేత వేడుకలను ప్రారంభించేశారు. ముప్పైకి పైగా క్రీడల్లో పదహారు మండలాల క్రీడాకారులు పాల్గొనగా హైదరాబాద్ జిల్లా స్థాయి పోటీలు జింకానా మైదానంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి సీఎం కప్ ట్రోఫీని మనమే అందుకోవాలని, దానికి అందరం మనందరం కృషి చేయాల్సిందిగా స్పోర్ట్స్ అథారిటీ కోచెస్ని, ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయ సోదరులను, అసోసియేషన్ సెక్రటరీలను, బాధ్యుల్ని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను.
కంటోన్మెంట్ జింకానా మైదానంలో సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా హైదరాబాద్ జిల్లా పోటీలను నిర్వహించారు. మండలాల వారీగా ఎంపికైన క్రీడాకారులు జిల్లా పోటీలో పాల్గొనడానికి తరలిరాగా వందలాదిగా స్టూడెంట్స్ పదహారు మండలాల నుంచి తరలివచ్చారు. డిఎస్ఓ సుధాకర్ పర్యవేక్షణలో క్రీడా పోటీలను సిద్ధం చేయగా ఉదయం పది గంటలకు ప్రారంభం కావాల్సిన పోటీలు కాస్త అసెంబ్లీ కారణంగా మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరు కాలేకపోవడంతో వారి స్థానంలో ముఖ్య అతిథిగా Telangana sports authority chairman Shiva Sena Reddy, అతిథులుగా ఆర్డీఓ సాయి కుమార్, ఎస్జీఎఫ్ సెక్రటరీ శ్రీదేవితో పాటు పలువురు పాల్గొన్నారు. ముందుగా వారి గౌరవ వందనం అందుకుంటూ చైర్మన్ శివసేనారెడ్డి ఎంట్రీ ఇవ్వగా వందే మాతర గీతం ఆలపించిన తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం అందరి చేత ప్రమాణం చేయించి పోటీలను అతిథులు ప్రారంభించారు.
పిల్లల్లో వీక్నెస్ కానీ రకరకాల ఇబ్బందులు స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటివి గుర్తించి మన స్టేట్లో ఇంత అద్భుతమైన సీఎం కప్ ఒకటి అరేంజ్ చేసి పిల్లలందరినీ మళ్ళీ గ్రౌండ్లోకి తీసుకురావడానికి కృషి చేస్తున్న మన స్పోర్ట్స్ అథారిటీ అఫీషియల్స్కి అలాగే పిల్లలందరికీ కూడా చాలా చాలా మంచిదని నేను భావిస్తున్నాను.
ప్రతి క్రీడను ప్రారంభించడంతో పాటు వారితో కలిసి ఆడుతూ చైర్మన్ సందడి చేయగా అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ ను తెలియజేశారు. సీఎం కప్ ద్వారా గ్రామాల వారీగా కూడా క్రీడాకారులను బయటకు తీవడంతో పాటు క్రీడ కోసం ప్రత్యేకంగా కోట్ల రూపాయలు కేటాయించి గ్రౌండ్లను అభివృద్ధి చేస్తున్నట్లు స్పోర్ట్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి తెలిపారు.
ట్రైనింగ్ ఏ విధంగా ఇవ్వాలనేది ఏర్పాటు చేసి వాళ్ళని అకాడమీలో ఏర్పాటు చేయాలన్నా, హాస్టల్స్ ఏర్పాటు చేయాలన్నా, స్పోర్ట్స్ స్కూళ్ళను పెట్టి చేయాలన్నా అనేది ఆలోచన చేసి వారిని స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రాబోయే రోజుల్లో తెలంగాణకు ఒక అసెట్గా తయారు చేసే బాధ్యత తీసుకుంటున్నాం ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ.
అతిథుల కోసం వేచి చూసి క్రీడాకారుల్లో చివరి నిమిషంలో ఉత్తేజం తగ్గిపోగా అసలే భానుడి బగబగతో ఇబ్బందులు పడుతున్న వేళ అతిథుల రాకతో ఇక సంతోషం వ్యక్తం చేయగా అతిథుల స్పీచ్ మాత్రం వారిలో మరింత జోష్ నింపాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.